peddapalli జెండా కూడలిలో శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు ప్రారంభించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి పట్టణంలో శోభాయమానంగా శ్రీరామనవమి మహాశోభాయాత్ర, జై శ్రీరామ నినాదంతో మారుమోగిన పురవీధులు. పెద్దపల్లిలో వెల్లి విరిసిన మత సామరస్యం, శ్రీరామనవమి శోభాయాత్రలో వాటర్ బాటిల్స్, మజ్జిగ ప్యాకెట్స్ పంపిణీ చేసిన ముస్లింలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంతో ముప్పు, రాజ్యాంగ పరిరక్షణ అందరి బాధ్యత, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఆశాజనకమైన భవిష్యత్తు కోసం ఆరోగ్యకరమైన ఆరంభం కావాలి, D M and H O doctor Anna Prasanna Kumari. దాహార్తి తీర్చేందుకు చలివేంద్రాలు ఏర్పాటు, రాంపల్లి గ్రామంలో పేరుకే చలివేంద్రం. చీకురాయి గ్రామంలో కొనసాగుతున్న శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ నిర్మాణ పనులు, త్వరలోనే ఆలయాన్ని ప్రారంభించి నిత్య పూజలు నిర్వహిస్తాం, ఆలయ కమిటీ. జూలపల్లి మండల కేంద్రంలో శ్రీ సీతారాముల కళ్యాణోత్సవ శోభాయాత్ర. కుంఫు నేర్చుకోవడంతో ఆత్మస్థైర్యం పెంపొందుతుంది, ధర్మారం ఎస్ఐ లక్ష్మణ్.